ఎక్కడ కూడా సిఫార్సులకి ఆ, దానికి ప్రెషర్కి లోను కాకుండా ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్.
అనకాపల్లి జిల్లా రావికమతం మండల కేంద్రంలో ఎమ్మార్వో దళిత కాలనీ జడ్పీ హైస్కూల్ వద్ద చెత్తకు స్థలం కేటాయించకపోవడంపై సిపిఎం ప్రజా సంఘాలు ఆందోళన నిర్వహించారు. ఐదు వేల జనాభా ఉన్న మండల కేంద్రంలోని చెత్త దుర్గంధం వల్ల పిల్లలు భోజనం సమయంలో ఇబ్బందులు పడుతున్నారు. స్థానికులు అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రభుత్వ భూమి సర్వే నంబర్ అరవై ఒకటి డాష్ అరవై ఏడులో ఫెన్సింగ్ ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడంతో జిల్లా కలెక్టర్ దృష్టికి మేము సమస్యను తేవాలని సిపిఎం నేతలు ఫిర్యాదు చేశారు.
చెత్త తొలగించడానికి స్థలాన్ని కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
రావికమతం కేంద్రంలో చెత్తను వెంటనే తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
రావికమతం కేంద్రంలో చెత్తను తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
రావికమతం మండల కేంద్రం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తుంది. కానీ మండల కేంద్రంలో చెత్త వేయడానికి ప్లేస్ లేదు. ఈ రోజు కాలంలో రెండు వేల ఇరవై మూడులో అలా వదిలేస్తుంది.
ఇక్కడ రోడ్డు మీద నిలబడితే మీకేం పడుతుందండి? ఫోటో వెళ్ళండి, ఇక్కడ నిలబడండి.
నిర్మల్ జిల్లా ఎల్లపల్లి వద్ద కొత్తగా నిర్మించిన డీఎస్పీ